లక్ష్మీ నరసింహస్వామి గోవిందా స్వామి.
ఇంగు ఇంగు దమ్ముండ.
కదిరి నరసింహస్వామి బ్రహ్మోత్సవాలు ఈ రోజు నుంచి ప్రారంభమవుతున్నాయి. కానీ భక్తులు ఎంతో నమ్మకంతో కదిరి కోనేరులో స్నానం చేస్తే, పుణ్య స్నానాలు చేస్తే వాళ్ళు పాపాలు తొలగిపోతాయని ఏదైతే నమ్మకం ఉందో ఆ నమ్మకాన్ని ఈరోజు వమ్ము గారుస్తున్నారు ఇక్కడ ఉన్నటువంటి ఆలయ అధికారులు కానీ లేకపోతే ప్రభుత్వం కానీ. ఎందుకనంటే కదిరి కోనేరు చాలా ప్రసిద్ధమైంది.
కర్ణాటక నుంచి, అలాగే చెన్నై నుంచి, హైదరాబాద్, తెలంగాణ నుంచి, ఈ రకంగా సుదూర ప్రాంతాల నుంచి బ్రహ్మోత్సవాలకి వేలాది మంది భక్తులు వస్తూ ఉంటారు. కానీ కదిరి కోనేరులో స్నానం చేద్దామంటే మురుగునీరు దర్శనం ఇస్తూ ఉంది. 2019లో కదిరి కోనేరు ఆ వరద వచ్చినప్పుడు డ్యామేజ్ అయింది. 2019 నుంచి ఇప్పటి వరకు అంటే 6 సంవత్సరాలైనా కదిరి కోనేరు ఇంతవరకు దాన్ని మరమ్మతులు చేయడం కానీ దాన్ని పూర్తి చేయడం కానీ చేయలే. కానీ ప్రతి సంవత్సరం కూడా బ్రహ్మోత్సవాలు వచ్చినప్పుడు కదిరి కోనేరు గుర్తుకొస్తుంది, పర్యటనలు చేస్తారు, కదిరి కోనేరును పరిశీలిస్తారు, మళ్ళీ బ్రహ్మోత్సవాలు అయిపోతాయి, మళ్ళీ సంవత్సరం పాటు వదిలేస్తారు. గత ప్రభుత్వం ఉన్నప్పుడు 2 కోట్లు 3 కోట్ల నిధులు కూడా వచ్చినాయి. మరి ఆ పనులు ప్రారంభించిన తర్వాత వరద రావడం, ఈ కోనేరు అంతా కూడా మొత్తం డెమాలిష్ అయిపోవడం, కొట్టుకుపోవడం వల్ల మళ్ళీ యథాస్థితికి వచ్చింది. అయినప్పటికీ ఇప్పటికైనా సరే ఈ అధికారులు కానీ లేకపోతే ప్రభుత్వాలు కానీ, ఏ ప్రభుత్వాలు ఉన్నా కూడా వీటిని పక్కా ప్రణాళిక లేకుండా, పక్కా ప్రణాళిక దీన్ని ప్లాన్ చేసుకోకుండా కోనేరుని బాగు చేయడం అనేది అసంభవం, ఆ జరిగే పని కాదని చెప్పి ఈ 6 ఏళ్ళలో అర్థమైంది. పక్కనే మద్దిలేరు వాగుంది. మద్దిలేరు వాగులో మురికి నీరు ప్రవహించేది అదంతా ఎక్కడి నుంచి పైన ఇడుగురాయి చెరువు దగ్గర నుంచి వచ్చే నీళ్లు, అలాగే కదిరి టౌన్లో వచ్చే మురికి నీళ్ళన్నీ కూడా 5-6 చెరువుల నీళ్ళన్నీ కూడా ఈ మద్దిలేరు వాగు నుంచి పోతాయి.
5 చెరువుల నీళ్ళు,
ఈ మద్దిలేరు వాగుకి కోనేరుకి జస్ట్ ఒక 20 అడుగుల దూరమే.
హంద్రీనీవా నీళ్ళు.
ఆ మొత్తం మద్దిలేరుని కనుక పూర్తిగా మరమ్మతు చేస్తే తప్ప ఈ కోనేరులో మంచినీళ్ళు రావు. మద్దిలేరుని పూర్తి చేయకుండా కోనేరుని పూర్తి చేస్తామని చెప్పి మీరు పనులు ప్రారంభించడం అంటే ఈ వచ్చిన డబ్బుల్ని వృధా చేయడం తప్ప నిజంగా కదిరి బాగు చేయాలనే ఆలోచన లేకపోవడమే అవుతుంది.
కదిరి పట్టణ నివాసి నాగరాజు నా పేరు. కదిరి బ్రహ్మోత్సవాలు స్టార్టింగ్ అవుతున్నాయి. దాదాపు 6 సంవత్సరాల నుంచి కొనేరు పాడుపడిపోయింది. గత ప్రభుత్వం కానీ ఇప్పుడున్న ప్రభుత్వం కానీ దీన్ని పరిరక్షించాలని కాపాడుకుంటాము. ఎక్కడ నుంచో కర్ణాటక భక్తులు, మన ఇతర భక్తులు అంతా వచ్చి ఈ భృగుతీర్థంలో ఉన్న నీరు తాగి ఉన్న రోగాలు పోతాయని ఒక నమ్మకము. అలాంటి నీటి శుద్ధిత లేకుండా చేసినారు కదా ప్రభుత్వం వాళ్ళు, ఇప్పుడు పాల్గొన్న ప్రభుత్వం వాళ్ళు. దీన్ని రక్షించాలా, బాగా నీట్గా చేయాలని నా మనవి.
నాగూరు పుల్లారెడ్డి, కొండమనాయనపాలెం గ్రామస్తుని. కదిరి కోనేరు మాత్రము చాలా సంవత్సరాల నుంచి దీన్ని ఉపయోగం లేకుండా చేస్తున్నారు భక్తులకు. లెట్రిన్లు, బాత్రూములు ఇవన్నీ వసతి కల్పించాలని నేను ప్రభుత్వాన్ని కోరుతున్నాను.